Hi, welcome to Telugu Update channel. Telangana వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా ఎదురుస్తున్నటువంటి స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఈ రోజు అంటే మంగళవారం లేకపోతే బుధవారం బేస్తవారం నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లేట్ కాకూడదని చూసుకుంటున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒకవేళ ఆరు నెలలు కానీ లేట్ అయింది అనుకోండి, కేంద్రం నుంచి వచ్చే దాదాపు నాలుగు వేల కోట్ల డబ్బులు ఆగిపోతాయి రాష్ట్ర ప్రభుత్వానికి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే చాలా లేట్ అయింది. అదేవిధంగా పరిపాలన కూడా రూరల్లో చూసుకుంటే ఇటు సర్పంచులు లేరు, అదేవిధంగా ఎంపీటీసీ లేరు, జెడ్పీటీసీ లేరు. సో వాళ్ళ పని భారం కూడా ఇటు మొత్తం పంచాయతీ సెక్రటరీ మీద పడిందని చెప్పొచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే ఎన్నికలు నిర్వహించాలని చూస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది కదా, అక్కడ వాళ్ళ అభ్యర్థి నవీన్ యాదవే గెలిచాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా మన ప్రభుత్వానికి మంచి పేరు ఉంది, ఇప్పుడే ఎన్నికలకు వెళ్తే మళ్ళీ రాబోయే రోజుల్లో ఒకరు డిలే అయిందనుకోండి ఇంకా నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడే వెళ్ళి మనం ఎందుకంటే మనం చూపించుకోవచ్చు, జూబ్లీహిల్స్లో మా నవీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచాడు, ఇంకా మాకేం నెగిటివ్ లేదు, ప్రజలు కూడా మా మా సైడే ఉండాలని చెప్పి చెప్పుకోవడానికి ఉంటుంది. కాబట్టి వీళ్ళు దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ త్వరగా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. బహుశా బుధవారం లేకపోతే బేస్తవారం వచ్చే అవకాశం ఉంది నోటిఫికేషన్ అయితే మనకు తెలుస్తుంది. సో రిజర్వేషన్ చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ లోపే చూసుకుంటున్నారు. ఎందుకంటే ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ దాటిందనుకోండి మళ్ళీ సుప్రీంకోర్టు హైకోర్టులో కేసు పడుతుంది, మళ్ళీ అది ఎన్నికలు నిర్వహించలేకపోతారు. కాబట్టి వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ పాత విధానం ప్రకారమే వెళ్ళే అవకాశం ఉందంటే మనకు తెలుస్తుంది అనమాట. పాత విధానం అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇటు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలకి అంటే యాభై పర్సెంట్ లోపే రిజర్వేషన్ ఉండేటట్టు చూసుకుంటున్నారు. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని మండలాలు ఉన్నాయి చూసుకుంటే దాదాపు ఐదు వందల నలభై ఐదు మండలాలు ఉన్నాయి, ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీలు చూసుకుంటే దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు ఉన్నాయి. మొత్తం వార్డులు చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఒక లక్ష పదమూడు వేల ఏడు వేల ఆరు వందల అరవై వార్డులు ఉన్నాయి. సో ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా వీటికి సంబంధించి కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. వాస్తవంగా చెప్పాలంటే నోటిఫికేషన్ ఈ రోజు రావాలి అంటే మంగళవారం. సో ఈ రోజు రాకపోతే బుధవారం లేకపోతే బేస్తవారం వచ్చే అవకాశం ఉందని అయితే ఎన్నికల సంఘం వాళ్ళు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఎన్నికల సంఘం అయితే ఇప్పటికే చాలా రెడీ అయిందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా గవర్నమెంట్ పంపించింది. గవర్నమెంట్ ఓకే చేసిన వెంబడే నోటిఫికేషన్ వీళ్ళు రిలీజ్ చేసే అవకాశం ఉందంటే మనకు తెలుస్తుంది అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజులు ఇటు తెలంగాణనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్.